హాయ్ అండి, మీకు ఇక్కడ ఒక పజిల్ ఇస్తున్నాను, కనిపెట్టండి. దమ్ముంటే కనిపెట్టండి. అందులో ఒక కారు ఉందండి. ఆ కారు ఎక్కడుందో కనిపెట్టండి. అంటే గంట సేపు రోజంతా పూట తీసుకుంది కాదు, జస్ట్ టెన్ సెకండ్స్ లోపు ఎవరైతే కనిపెట్టారో మీ బ్రెయిన్ యమా షార్ప్గా ఉన్నట్టండి. ఓకే, పన్నెండు పదిహేను సెకండ్లు ఇరవై సెకండ్లు నిజాయితీగా చెప్పండి. అసలు ఎందుకు ఇదంతా అంటారా? డెమెన్షియా బాగా పెరిగిపోతుందండి, మతిమరుపు పెరిగిపోతుంది, స్కిజోఫ్రీనియా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముప్పై నుంచి నలభై ఏళ్ల మధ్యనే స్టార్ట్ అయిపోతున్నాయి. కావాలంటే మీరు ట్రెండ్ చెక్ చేసుకోండి. ఎందుకంటారా, మన లైఫ్ స్టైల్ మారిపోయింది, ఫుడ్ మారిపోయింది, మన ఆలోచనలు అలా ఉన్నాయి. సోషల్ మీడియాని గీకి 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 తోసి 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 బుర్ర పనిచేయకుండా అయిపోయింది, షార్ప్నెస్ పోయింది కదండి. అందుకోసమే అప్పుడప్పుడు పజిల్స్ చేయమని అంటున్నారు. గుర్తుంచుకోండి, పజిల్స్ చేయాల్సిందే. మరి పజిల్స్ ఒకటే సరిపోతుందా అంటే ఆప్టికల్ ఇల్యూజన్ టెస్ట్ అని చెప్పి సైకియాట్రిస్టులు చెప్తుందేనండి, వాళ్ళే సజెస్ట్ చేస్తున్నారు. మేము కూడా కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు ఈ సజెస్ట్ చేస్తూ ఉంటాము. సో అది చూడండి, ఆప్టికల్ ఇల్యూషన్ టెస్ట్లో మీరు పాస్ అయితే మీరు పాస్ అయితే మీ బ్రెయిన్ బాగున్నట్టండి, సూపర్గా ఉన్నట్టు. సో ఇలాంటి పజిల్స్ అంటే నేను ఇచ్చినవే కాదు, ఇంకెక్కడైనా దొరికినా కానీ ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి కదా. మీకు నచ్చితే ఇంకా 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 షేర్ చేస్తాను. డైలీ ఒకటి షేర్ చేసుకుందామండి. చేయండి సార్ అంటే రకరకాల టెస్టులు ఉన్నాయండి, ఒకటి రెండు కాదు. కౌన్సిలర్స్లు, థెరపిస్టులు బాగా వాడతారు, భలే సరదాగా ఉంటాయి, గమ్మత్తుగా ఉంటాయి. సో షేర్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ చెప్పేస్తున్నాను, పన్నెండు సెకండ్ లోపు అయితే చేయండి, దాటినా పర్వాలేదు, చేయటానికి ట్రై చేయండి. నిజాయితీగా మీకు ఎంత టైం పట్టిందో చెప్పండి. మీరు అందరూ చెప్పేసిన తర్వాత నేను మళ్ళీ నెక్స్ట్ రీల్ కానీ నెక్స్ట్ పోస్ట్ కానీ ఇస్తానండి. ఎలా అంటే ఎక్కడ ఉంది అది అనేది ఇస్తాను. అది ఎలా ప్యాటర్న్ ఎలా అర్థం చేసుకోవాలి అనే చిట్కాలు కూడా కావాలి కదా, లేకపోతే తిట్టుకుంటారు చాలామంది, అది కూడా ఇస్తాను. సో మరి మీరు ఒక్కళ్ళే చూసేసి వదిలేకుండా ఇలాంటివి ఎవరికైతే ఉపయోగపడతాయో, ఎవరైతే ఈ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా షేర్ చేయండి. సరదాగా మీ ఫ్రెండ్స్ గ్రూప్లో కూడా షేర్ చేసి ఒక చిన్న కాంపిటీషన్ని రైజ్ చేయండి. బాగుంది అనుకుంటే ఇలాంటివి కూడా కంటిన్యూ చేస్తూ ఉందామండి. సోషల్ మీడియాని మంచి కోసం కూడా వాడుకోవచ్చు అనేది నా అభిప్రాయం. వాడుకుందాం, చాలా మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి, మీరు అందరూ ఉన్నారు కాబట్టి. Thank you. Follow అవుతూ ఉండండి.